Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ప్రజావాణి అర్జీలకు ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ తెలిపారు. సోమవారం మధిర పట్టణంలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించి ప్రజల నుండి వివిధ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. సోమవారం మధిరలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి నూట ఆరు అర్జీలు వివిధ సమస్యలకు సంబంధించి వచ్చాయన్నారు. ఇందులో ప్రధానంగా పశు సంవర్ధక శాఖకు సంబంధించి ముప్పై మూడు, రెవెన్యూకు సంబంధించి ఇరవై ఐదు, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి పదకొండు, మున్సిపాలిటీలకు సంబంధించి తొమ్మిది అర్జీలు వచ్చాయన్నారు. ప్రతి అర్జీకి అధికారులు స్పందించి పరిష్కార చర్యలు అర్జీదారునికి తెలపాలన్నారు. ప్రజావాణిలో మధిర మండలం మునగల గ్రామంలోని సర్వే నంబర్ నలభై రెండులో దేవిశెట్టి ఝాన్సీ, భూక్య నాగేశ్వరరావు, చామ సాంబశివరావు, మేనుగు రాములమ్మ, ఎడలపల్లి లక్ష్మీదేవులకు చెందిన భూమి నిషేధిత జాబితాలో ఉండగా అటు దానిని తొలగింపునకు చేసుకున్న దరఖాస్తులను పరిశీలించి జిల్లా కలెక్టర్ తక్షణ పరిష్కారం చేశారు. మధిరకు చెందిన వృద్ధ కళాకారులు తమకు ఆరు నెలల నుండి వృద్ధ కళాకారుల పెన్షన్ రావడం లేదని ఇప్పించగలనందులకు జిల్లా కలెక్టర్ను కోరగా జిల్లా పౌర సంబంధాల అధికారిని వెంటనే చర్యలకై కలెక్టర్ ఆదేశించారు. బోనకల్ మండలం మోటమర్రికి చెందిన ఎం వెంకటరత్నం తనకు రెండు వేల పద్దెనిమిది టు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణం మంజూరైందని, కానీ ఇంతవరకు సబ్సిడీ జమ కాలేదని, సబ్సిడీ మొత్తం ఇప్పించగలనందులకు కలెక్టర్ను కోరగా ఎస్సీ కార్పొరేషన్ ఈడీని ఇట్టి విషయమై చర్యలకు కలెక్టర్ ఆదేశించారు. స్టేషన్ రోడ్ మధిర నుండి బోర్డు భాస్కర్ మాధవ సాయి తనకు రెండు వేల పదమూడులో ముఖ పక్షవాతం, రెండు వేల పదిహేడులో బైపాస్ సర్జరీ జరిగిందని, తనకు వికలాంగుల పెన్షన్ కొరకు సదరన్ సర్టిఫికెట్ ఇప్పించుటకు కోరగా జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ను తగు చర్యకై కలెక్టర్ ఆదేశించారు. ఎర్రుపాలెం మండలం బుచ్చిరెడ్డిపాలెం నుండి జంగా ప్రసాద్ రెడ్డి తాను జూలైలో మామిడి మొక్కలు వేసుకున్నటకు డ్రిప్ ఇరిగేషన్ కొరకు దరఖాస్తు చేసినట్లు, ఇంతవరకు ఇటు విషయమై ఎటువంటి సమాచారం లేదని, తనకు డ్రిప్ ఇప్పించగలనందులకు కోరగా జిల్లా ఉద్యానవన శాఖ అధికారిని తగు చర్యలకై కలెక్టర్ ఆదేశించారు. కల్లూరు మండలం గోపాలకుంట గ్రామం నుండి జి నాగరాజు తన పెద్ద కుమార్తె గుండ ప్రసన్న మార్చి ఆరు రెండు వేల ఇరవై రెండులో అనారోగ్యంతో మరణించినట్లు ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పించగలరని కోరగా సహాయ కార్మిక శాఖ అధికారిని తగు చర్యకై కలెక్టర్ ఆదేశించారు. మధిర మున్సిపాలిటీ రెండో వార్డు ప్రజలు తమకు పది సంవత్సరాల నుండి త్రాగునీటి సరఫరా లేదని, రోడ్డు వీధి స్తంభాలు పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా లేదని తగు చర్యలకే కోరగా మధిర మున్సిపల్ కమిషనర్ను వెంటనే చర్యలు చేపట్టవలసిందిగా కలెక్టర్ ఆదేశించారు.
ఖమ్మం నుండి వి ఆశాకుమారి తాను ఎంటెక్ బీఈడీ చదివినట్లు ప్రభుత్వ శాఖలలో ఉపాధి కల్పనకు కోరగా జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారిని తగు చర్యకై కలెక్టర్ ఆదేశించారు. రైతు సంఘ నాయకులు ఎం సైదులు, సేలం నరసింగరావులు మధిర మండలంలో వారం రోజుల పాటు సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు జరిపించాలని, మధిర మార్కెట్ యార్డులో మిర్చి అమ్ముకునేందుకు ఆదేశాలు ఇవ్వగలరని కోరగా జిల్లా మార్కెటింగ్ అధికారిని తగు చర్యలకై కలెక్టర్ ఆదేశించారు. మధిర పదో వార్డు నుండి ఎం వినయ్ కుమార్ తమ వార్డులో పనులు అసంపూర్తిగా ఉన్నట్లు, వీధి లైట్లు వెలగడం లేదని, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయని, మిషన్ భగీరథ పైప్ లైన్ తవ్వి వదిలేశారని తగు చర్యలకే కోరగా Madhira municipal commissioner mission Bhagiratha ఈఈలను తగు చర్యలకే ఆదేశించారు. మధిర బంజారా కాలనీ నుండి మంద సైదులో బంజారా కాలనీ ప్రాథమిక పాఠశాలకు భవనం, కాంపౌండ్ వాల్, మంచినీటి సమస్యలను ఉన్నట్లు తగు చర్యలకే కోరగా జిల్లా విద్యా శాఖాధికారిని వెంటనే పరిశీలించి పరి ప్రతిపాదనలు సమర్పించవలసిందిగా కలెక్టర్ ఆదేశించారు. మధిర పట్టణంలోని పదిహేడు, పద్దెనిమిదవ వార్డు ప్రజలు లడక బజారులో రైస్ మిల్లు వల్ల డస్ట్ పొల్యూషన్తో తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నట్లు ఇటు విషయమై తగు చర్యలు తీసుకోగలరని కోరగా జిల్లా కలెక్టర్ తహసీల్దార్ కాలుష్య నివారణ ఇంజనీర్ను పరిశీలించి తగు చర్యకై ఆదేశించారు. పొద్దుటూరు, రాయపట్నం, సిరిపురం గ్రామాల గొల్ల కురుములు తాము గొర్రెల యూనిట్ల కొరకు నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు డీడీ కట్టినట్టు తమకు గొర్రెల యూనిట్లు ఇప్పించినందుకు కోరగా జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారిని తగు చర్యలకే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ బి సత్యప్రసాద్, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ కార్యదర్శి వివి అప్పారావు, డిపిఓ హరికిరణ్, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి విద్యా చందన, ఖమ్మం ఆర్డీఓజీ గణేష్, వివిధ శాఖల జిల్లా అధికారులు, డివిజన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.